Hi friends, welcome to our channel Nakshatra Vlogs for friends. Hi sir.
హాయ్ Gautam Textiles and Distributors, shop number one fifty three, Vaishnavi wholesale cloth market, opposite to Best Price, Mangalagiri road, Guntur. Guntur bus stand just five minutes అండి, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. క్లాత్ ఇవాళ వచ్చేసరికి మనకి షర్టింగ్ ఫ్యాబ్రిక్ అండి. మట్కా ఖద్దర్ అంటారు. ఖద్దర్లో మట్కా అని బాగా ఫేమస్ అండి. మా చిన్నప్పటి నుంచి వస్తుంది. సేమ్ క్వాలిటీ వచ్చింది. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవడానికి, గంజి లేకుండా జస్ట్ ఐరన్ చేసి, ఎప్పుడైనా ఐరన్ కూడా చేయకపోయినా పర్లేదు, మెయింటెనెన్స్ ఫ్రీ, అంటే మెయింటెనెన్స్ ఎక్కువ అవసరం లా, ఇస్త్రీ గంజి ఇలాంటి ఏం లేకుండా ఖద్దర్ లుక్ రావాలి అనే కోరుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్లో. వైట్ అనేది కామన్, మిగతా కలర్స్ కూడా చూడండి, అన్ని మీకు అవైలబుల్లో ఉన్నాయి. లైట్ స్కై బ్లూ ఉంది, పింక్ ఉంది, గోల్డ్ షేడ్ ఉంది, బిస్కెట్ షేడ్ ఉంది, సాఫ్రాన్ కలర్ ఉంది, పీచ్ కలర్ ఉంది. అన్ని మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మీకు కలర్స్ కావాలన్నా సరే మనం ప్రొవైడ్ చేద్దాం. ఈ వేరే మెటీరియల్స్లో కూడా మన దగ్గర ఉంటాయి. కాస్ట్ వచ్చేసరికి చాలా రీజనబుల్ అండి. డైలీ యూజ్ షర్ట్స్ ఇది చాలా రీజనబుల్ కాస్ట్. పెద్ద పన్నా వస్తుంది, ఫిఫ్టీ ఎయిట్ ఇంచెస్ పెద్ద పన్నా. మీటర్ వచ్చేసరికి మీకు రెండు వందల పాతిక రూపాయలు పడుతుంది. షర్ట్ మైన వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒకటి అరవై cutting shirt, one point six cutting అయితే కనుక మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. పర్ మీటర్ వచ్చేసరికి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. పెద్ద పన్నా ఒకటి అరవై తీసుకుంటే full hands forty two, forty four, forty six size దాకా ఫుల్ హ్యాండ్స్ రెడీమేడ్ షర్ట్ ఈక్వల్గా సరిపోతుంది. దాని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. మీరు ఏ గ్రామంలో ఉన్నా, మారుమూరు ప్రాంతంలో ఉన్నా సరే మాకు ఫోన్ చేసి వాట్సాప్లో మీరు ఆర్డర్ పెడితే కనుక మేము మీకు డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. మినిమం థౌసండ్ రూపీస్ పర్చేజ్ చేస్తే కొరియర్ ఛార్జెస్ కూడా, షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. థౌసండ్ రూపీస్ లోపు అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది. సింపుల్గా ఒక షర్ట్ చేయాలనుకోండి, మూడు వందల యాభై రూపాయలు పే చేసి దానికి ఒక యాభై రూపాయలు అదనంగా కనుక మీరు పే చేస్తే నాలుగు వందలతో మీ ఇంటి దాకా షర్ట్ వచ్చేస్తుంది. లేదు ఒక త్రీ షర్ట్స్ తీసుకున్నారనుకోండి, మూడు వందల యాభై ఇంటూ మూడు పది వందల యాభై. సో కొరియర్ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ అండి, థౌసండ్ రూపీస్ అబోవ్ కాబట్టి. సో నక్షత్ర బ్లాగ్స్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.